హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవును, వచ్చింది ఆడపిల్లలే కదా, నేను ప్రెగ్నెంట్ అని చెప్తే జాలిపడి వెళ్ళిపోవడానికి హెల్ప్ చేసే వాళ్ళు కదా అనుకుంటూ నెత్తిన ఒకటి కొట్టుకొని ఏంటో టైంకి ఐడియాలు రావు అనుకుంటూ ఫుడ్ దగ్గరకు వెళ్ళింది. అన్నీ తనకి ఇష్టమైన ఐటమ్స్. వావ్ అనుకుంటూ తినబోతుంటే వీరా గుర్తొచ్చాడు. అంతే, కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాపం నా కోసం వెతుకుతూ ఇంకా తినుండడు అంటూ ప్లేట్ పక్కకి పెట్టేసింది. బుచ్ ఎక్కడ ఉన్నావు డాన్, తొందరగా రా, I miss you అనుకుంటూ ఏడుస్తూ బెడ్ మీద పడుకుంది. సిద్ధు ఫోన్ రింగ్ అయింది సుచిత్ర నుంచి. సిద్ధు లిఫ్ట్ చేయగానే, ఏరా నా బంగారం గురించి ఏమైనా తెలిసిందా? ఇక్కడ గౌతమి అత్తని ఆపడం మా వల్ల కావటం లేదు, టైంకి అన్నయ్య కూడా ఊళ్ళో లేడు అన్నది కంగారుగా. సిద్ధు, మామ్ నువ్వు టెన్షన్ పడకు, దాదాపు దొరికేసినట్లే, ఈవినింగ్ కల్లా విశిష్టత వచ్చేస్తాం, అత్తకి ధైర్యం చెప్పు అన్నాడు. సురేంద్ర ఫోన్ తీసుకుని సిద్ధు, పోనీ విజయ్ అంకుల్ హోమ్ మినిస్టర్కి బావమరిది కదా, ఆయనకు చెప్పనా అని అడిగాడు. సిద్ధు ఇష్ అనుకుంటూ విలియమ్స్తో ఓసారి కారు ఆపు మాన్ మనం అన్నాడు. విలియమ్స్ ఎక్కడ పడితే అక్కడ ఆపడు, కుదరదు అన్నాడు సీరియస్గా. అయితే నీ కర్మ అంటూ ఆ డాడ్ ఇప్పుడు చెప్పు అన్నాడు స్పీకర్ ఆన్ చేసి. సురేంద్ర, అదేరా నా ఫ్రెండ్ విజయ్ సెంట్రల్ హోమ్ మినిస్టర్కి బావమరిది కదా, ఆయనకు చెప్పనా మన విశిష్ట సంగతి అనగానే విలియమ్స్ రెహమాన్ వెతుక్కుమన్నారు. వీరాకి నిమిష నిమిషానికి సహనం చచ్చిపోతుంది. ఛ, చేతికి రింగ్ తీసి ఎంత పని చేసింది జాను అనుకుంటూ చేత్తో అద్దం మీద కొట్టాడు. అంతే, బల్లున పగిలి గాజు పెంకులు చేతికి గీసుకొని బరబరా రక్తం కారింది. అది చూసి విలియమ్స్ కారు సడన్ బ్రేక్ వేశాడు. సిద్ధు, డాడ్ నేను మళ్ళీ కాల్ చేసే వరకు ఎలాంటి డెసిషన్స్ తీసుకోకు అంటూ కాల్ కట్ చేసి డోర్ తెరిచి ఫాస్ట్గా వీరా దగ్గరకు వెళ్ళి కర్చీఫ్ తీసి చేతికి కట్టాడు. ఏంటిది అన్నాడు బాధగా. Williams first aid box open చేయగానే వీరా, రెహమాన్ నాకు ఆ రితేష్ గాడు కావాలి అన్నాడు పెద్దగా. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్న రెహమాన్ ఆ వీరా అంటూ ఫోన్ తీయగానే వీరా నీ ఫోన్ నుంచి కాదు వాళ్ళ అమ్మ ఫోన్ నుంచి చేయి అన్నాడు. విలియమ్స్, అసలు మీరు ఫోన్ తెచ్చారా అని అడిగాడు ఆమె వైపు చూసి. ఆమె తీసుకురాలేదు, తల అడ్డంగా ఊపింది. సిద్ధు, ఎందుకైనా మంచిదని హాల్లో ఛార్జింగ్లో ఉన్న ఫోన్ పట్టుకొచ్చా అంటూ జోబులో నుంచి ఫోన్ తీసి ఆమెకు చూపించి, మీదేనా ఆంటీ అని అడిగాడు. ఆమె విస్తుబోయి నాదే అన్నది. సిద్ధు ఫోన్ ఓపెన్ చేస్తూ, ఈ విలియమ్స్ లాంటి దొంగలు ఉంటారు ఆంటీ, నెంబర్ లాక్ పెట్టుకోవాలి అంటూ డయల్ నెంబర్స్ ఓపెన్ చేశాడు. రీతు అని చూసి కాల్ చేశాడు. 2 రింగ్స్కే వాడు లిఫ్ట్ చేసి ఆ మామ్ చెప్పు అన్నాడు. ఫోన్ వీరాకి ఇచ్చాడు సిద్ధు. వీరా కారు దిగి, రే నీకు మాట్లాడే ఛాన్స్ కూడా లేదు, నా వైఫ్ని మర్యాదగా నాకు అప్పగించు, లేకపోతే మీ అమ్మని అంటూ కాల్ కట్ చేశాడు. సిద్ధు నువ్వు సూపర్ అన్నయ్య అంటూ రెహమాన్ వైపు చూసి, చూసి నేర్చుకో అని విలియమ్స్ వైపు చూసి నువ్వు చాలా అప్డేట్ అవ్వాలి అన్నాడు. వెంటనే ఆమె ఫోన్ రింగ్ అయ్యింది. వీర రెహమాన్కి ఇచ్చాడు. రెహమాన్ లిఫ్ట్ చేయగానే హలో ఎవరు మాట్లాడేది అని అడిగాడు రితేష్ కంగారుగా. నీతో మాట్లాడింది వీరా అన్నాడు రెహమాన్. రెహమాన్ బాయ్ మీరా అన్నాడు. ఆ నేనే, నా ఫోన్ చూసి కూడా లిఫ్ట్ చేయడం లేదు, అంత బలిసి కొట్టుకుంటున్నావా అని అడిగాడు కోపంగా. ఏయ్ యూ, నీ ఈగో సంగతి పక్కన పెట్టి ముందు మా విశిష్ట సంగతి కనుక్కో అన్నాడు సిద్ధు సీరియస్గా. అవతల నుంచి రితేష్, రెహమాన్ బాయ్ నేను మా ఫ్రెండ్ పెళ్ళికని బెంగళూరు వచ్చాను, ఈ హడావిడిలో మీ ఫోన్ చూడలేదు, మా మమ్మీ మీ దగ్గర ఎందుకుంది, వాడు ఆ వీరా ఏంటి నాన్ సెన్స్ మాట్లాడుతున్నాడు అని అడిగాడు కంగారుగా. రితేష్ మర్యాదగా విశిష్టని తీసుకొచ్చి వీరాకి అప్పగించు, నీకు గంట టైం అనగానే వీరా ఫోన్ లాక్కొని, రే నాలోని విలన్ని రెచ్చగొట్ట, నువ్వు తెచ్చి ఇచ్చిన చంపుతా, తెచ్చి ఇవ్వకపోయినా చంపుతా అన్నాడు కోపంతో. రితేష్ అసలు నేను చెప్పేది వినరా, ఎవరు నీ వైఫ్ నా దగ్గర ఎందుకుంటుంది, నేను తన్ని ఎందుకు కిడ్నాప్ చేశాను అని అడిగాడు ఆశ్చర్యంగా. రే వద్దు, నాకు సంఖ్య తిరిగితే నా కొడుక, ముందు నా జానుని అప్పగించు అన్నాడు వీర. అబ్బా నేను చెప్పేది అదే, నేను అసలు మీ వైఫ్ని కిడ్నాప్ చేయలేదు అని అరిచాడు పెద్దగా. అవునా, మరి నిన్న నైట్ ఎందుకు తన వైపే చూస్తూ నీ ఫ్రెండ్స్తో ఏదో చెప్తున్నావు, ఏం చెప్పావు అని అడిగాడు రితేష్. ఓ గాడ్, అదా, తను చాలా బ్యూటిఫుల్ అని చెప్పాను, ఆ మాత్రానికే నేను కిడ్నాప్ చేశానండం కరెక్ట్ కాదు అన్నాడు సీరియస్గా. భల్ల అమ్మ బాబు ఆ ఫోన్ ఇటివ్వు అని ఫోన్ తీసుకొని, రీతు ఆడపిల్లల జోలికి వెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పాను, మర్యాదగా ఈ రాంబాబు భార్యని తనకు అప్పగించు అన్నది కోపంగా. మధ్యలో రామ్ ఎవరు అని అడిగాడు ఆశ్చర్యంగా రితేష్. అదేరా నువ్వు కిడ్నాప్ చేశావుగా ఆ అమ్మాయి భర్త అనగానే, అరే మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, అసలు ఈ కిడ్నాప్ ఏంటి, రామ్ ఏంటి క్లియర్గా చెప్పు అన్నాడు. ఆమె అది తర్వాత, ముందు ఆ అమ్మాయిని జాగ్రత్తగా తీసుకొచ్చి రాంబాబుకి అప్పగించు, లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతా అంటూ కాల్ కట్ చేసి వీరా వైపు చూస్తూ, నువ్వేమి టెన్షన్ పడకు రామ్, మా అబ్బాయి ఎంత వెధవైనా నా మాట జలదాటడు, నీ భార్యను తీసుకొస్తాడు అన్నది. సిద్ధు అన్నయ్య నాకు ఆకలి వేస్తుంది, పద ఏదైనా తిందామన్నాడు. విలియమ్స్ రెహమాన్ సిద్ధు వైపు కోపంగా చూశారు. సిద్ధు ఆ చూపేంటి, మనుషులకైతే ఆకలి వేస్తుంది, మీ ఇద్దరు రాక్షసులు కదా, వేయలేదులే అన్నాడు. వీర సిద్ధు నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు చిరాగ్గా. సిద్ధు వెళ్ళను చెప్పాగా, విశిష్ట దొరకాలి ముందు అన్నాడు. విలియమ్స్ ఇష్ అనుకుంటూ తల కొట్టుకుని రెహమాన్ బాయ్ ఆ రితీష్ గాడికి ఫోన్ చేయి ముందు అన్నాడు. విలియమ్స్ అలా అనటం ఆలస్యం, రితేష్ నుంచి విలియమ్స్కే కాల్ వచ్చింది. విలియమ్స్ వెంటనే లిఫ్ట్ చేసి, రే ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, మర్యాదగా మా విశిష్టని తీసుకురా అన్నాడు. అది విని రితీష్ అబ్బా ముందు వీడియో కాల్ లిఫ్ట్ చేసి అని వీడియో కాల్ చేశాడు. విలియమ్స్ లిఫ్ట్ చేసి ఫోన్ వీరాకిచ్చాడు. అందులో రితీష్ నిజంగానే పెళ్ళికి వెళ్ళాడు. రితేష్ చూడండి, చెప్తే నమ్మలేదు, అయినా ఒక అందమైన చూసినప్పుడు ఏదో కాసేపు ఎంజాయ్ చేస్తాం, భలే ఉంది అనుకుంటాం, అంత మాత్రాన కిడ్నాప్ చేస్తామా? నిజమే, ఆ కురేసి సైతం నీకు ఫిదా అయ్యాడు, నువ్వంటే జలస్ నాకు. అలా అని నీ వైఫ్ని కిడ్నాప్ చేస్తే నాకేంటి యూజ్? చూడు వీరా, నాకు నువ్వంటే కోపం, కానీ నీ భార్యని కిడ్నాప్ చేయలేదు. మా మమ్మీని వదిలే ప్లీజ్. నేను ఇప్పుడే బయలుదేరి హైదరాబాద్ వస్తా, రాగానే నీ దగ్గరికే వస్తానన్నాడు. తను చెప్పేది చూస్తే ఎక్కడా అబద్ధం అనిపించడం లేదు, నిజమే చెప్తున్నాడనిపిస్తుంది. రెహమాన్ సరే బయలుదేరు అన్నాడు. విలియమ్స్ కాల్ కట్ చేశాడు. రితేష్ వాళ్ళ అమ్మ మా వాడు చెప్పేది నిజమే అనిపిస్తుంది అనగానే సిద్ధు ఇందాకే కదా ఆంటీ చేస్తాడన్నారు, అప్పుడే మాట మారుస్తారేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆమె ఏమో బాబు, నాకైతే మా అబ్బాయి అలా చెప్తుంటే నిజమనిపిస్తుంది అన్నది. వీర కామ్గా ఉండటం చూసి సిద్ధు అసలు ఇదంతా కాదన్నయ్య, ఇప్పుడు టైం 2 కావస్తుంది, అంటే లంచ్ టైం. విశిష్టని కిడ్నాప్ చేసింది ఎవరైనా కావచ్చు, తను ప్రెగ్నెంట్ అని ఐడియా ఉంటే ఉంటుంది. ఈ టైంకి తనకి లంచ్ పెడితే తను తింటుందా అని అడిగాడు తన వైఫ్ చూస్తూ. వీరా తినదు అన్నాడు వెంటనే. కదా, కాబట్టి నువ్వు ముందు తిను, మీ ప్రేమ నిజమైతేనే అయితే తన మనసుకి తెలుస్తుంది నువ్వు తన కోసం తింటున్నానని.
అప్పుడు తను తింటుంది అన్నాడు. విలియమ్స్ ఏంటి మళ్ళీ చెప్పు అన్నాడు అర్థం కాక. సిద్ధు నీకు అర్థం కాకపోయినా ప్రపంచానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, మా వాడికి అర్థమైతే చాలు అన్నాడు. వీర సిద్ధు నాకు పిచ్చి లేస్తుంది, నువ్వు పిచ్చి లాజిక్స్ చెప్పకుండా ముందు వెళ్ళు ఇక్కడి నుండి అన్నాడు మాపే మొహంతో. సిద్ధు విలియమ్స్తో నువ్వు ఉన్నావులే అంటూ తన వైపు వెళ్ళి దిగి వెనక కూర్చో అన్నాడు. విలియమ్స్ నీకు ఈ మధ్య తెలిసింది వీరా నీ బ్రదర్ అని. నాకు తనని చూడగానే ఏదో తెలియని ఫీల్ వచ్చింది. అంత ఇష్టం తనంటే. తను తినకపోతే నాకు బాధే. అంత మాత్రాన అర్థం పర్థం లేని లాజిక్ చెప్పను. విశిష్ట కన్నా తనకి ఫుడ్ ముఖ్యం కాదు అన్నాడు. సిద్ధు ఏమయ్యా నీ నోటితో పాజిటివ్గా మాట్లాడవా? ఛీ అంటూ వెనక్కి ఎక్కి సరే ఏదో రెస్టారెంట్ ముందు ఆపు, నేను ఆంటీ తింటామన్నాడు సీరియస్గా. విలియమ్స్ కార్ స్టార్ట్ చేశాడు. వీరాకి సిద్ధు చెప్పింది అర్థమైంది. కరెక్టే, విశిష్టకి లంచ్ పెట్టినా తను తినదు. నేను తన కోసం ఇంతలా బాధపడుతుంటా అని తనకి తెలుసు. అలా అని తను తినకపోతే నేను బాధపడతానని తెలుసు. ఏమో ఒకవేళ ఫుడ్ పెడితే అనుకుంటూ ఆలోచిస్తూనే ఉన్నాడు. విలియమ్స్ కారు ఆపి దిగండి అన్నాడు. సిద్ధు ఆంటీ దిగారు. సిద్ధు ఆంటీ దిగారు. సిద్ధు రెహమాన్ వైపు చూస్తూ మీకు 60 సంవత్సరాలు ఈజీగా ఉంటాయి, పదండి ఏదో కొంచెం తినండి, మళ్ళీ హెల్త్కి ఏమైనా అయితే హాస్పిటల్ చుట్టూ తిరగాలి అన్నాడు. నిజమే, మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదు, నీరసం వస్తుంది, అసలే ఈ మధ్య డయాబెటిక్ కూడా వచ్చింది అనుకుంటూ రెహమాన్ కార్ దిగాడు. సిద్ధు పాపం విషి తిన్నదో లేదో అనుకుంటూ రెస్టారెంట్లోకి వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత వీరా కూడా వచ్చి సిద్ధు ముందు కూర్చొని కొంచెం కర్డ్ రైస్ అన్నాడు. సిద్ధు నవ్వుకుంటూ వెళ్ళి తీసుకొచ్చాడు. వీరా ఇబ్బందిగా తిన్నాడు. విశిష్ట బెడ్ దిగి టీవీ ఆన్ చేసింది. మళ్ళీ డోర్ సౌండ్ అవుతుంటే చెప్తా వీళ్ళ సంగతి అనుకుంటూ వాటర్ బాటిల్ పట్టుకొని డోర్ పక్కన దాక్కుంది. ఒక అమ్మాయి రాగానే నెత్తిని టప్పుమని పీకింది. చచ్చాన్రా దేవుడోయ్ అని అరిచింది ఆ పిల్ల. ఆ వాయిస్ విని విశిష్ట ఆ పిల్ల మొహం మీద బుర్కా తీసి చూసింది. బిందు అన్నది ఆశ్చర్యంగా. ఏమైంది అంటూ ఇంకో అమ్మాయి వచ్చింది. విశిష్ట వైషు అని అరిచింది. వెంటనే వైషు బుర్కా తీసి ఎలా కనిపెట్టావు అక్క అని అడిగింది ఆశ్చర్యంగా. విశిష్ట ఇద్దరి వైపు కోపంగా చూసింది.